ఆశ్రయించడం జరిగింది. అయితే తాళ్లపల్లి వీరయ్య గారి ఆస్తిని రాంపురం శివప్రసాద్ అనేటువంటి వాళ్ళ బ్రదర్సు దానికి బినా దానికి పబ్బతి వేణు అనే వ్యక్తి కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాడు పిఏ గ్రూప్ పిఏవి గ్రూప్ తరఫున అని మేము పోయి అక్కడ పరిశీలన చేయడం జరిగింది. వాస్తవంగా తాళ్లపల్లి వీరయ్యకి ఎట్లా ఆస్తి వచ్చింది, తాళ్లపల్లి వీరయ్యకి సంబంధించి ఈ ఏం జరిగింది అనేటువంటిది విచారించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు పక్కా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆస్తిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఫోర్జరీ సంతకాలతో అన్యాయం చేశారు. ఫోర్జరీ సంతకాలతోనే ఈరోజు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి అవమాన బలవంతంగా గుంజుకొని కడుతున్నారనే దాంట్లో మా దగ్గర పక్కా ఆర్డర్స్ ఉన్నాయి, కోర్టు ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆధారాలని కూడా మేము డాక్యుమెంట్ నెంబర్తో సహా మా దగ్గర ఉన్నటువంటి ఉన్నాయి. ఈరోజు తాళ్లపల్లి వీరయ్య గారికి ఎట్లా ఆస్తి వచ్చింది, అది తాళ్లపల్లి వీరయ్య గారికి ఆస్తికి పూర్వీకులు ఎవరు, వాళ్ళ నుంచి వాళ్ళకి ఎట్లా వచ్చిందనే లింకు డాక్యుమెంట్తో సహా మా దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలతో ఉన్నాయి. కాబట్టే సిపిఐగా మేము ఆరోపణలు చేశాం. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ మీద కల్తీ కమ్యూనిస్టులు లేదా కల్తీ అని మే అని పబ్బతి వేణు మాట్లాడినాడు. లేదంటే బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి ఏదో మేము మమ్మల్ని డబ్బుల కోసం చందాల కోసం ఇచ్చారు, మేము చందాల కోసమే మేము ఎప్పుడు కూడా అట్లాంటి ఆరోపణలు చేస్తాం. స్వతంత్ర యోధుడు కుటుంబాన్ని అన్యాయం చేస్తున్నారు కాబట్టి మరొక స్వతంత్ర యోధుడు ఉద్యమ బిల్డింగ్ కాబట్టి అందరికీ కూడా మేము అప్పీల్ చేసాం. అందులో ఆయన కూడా ఉంటున్నాడు. మాకు మేమైతే ఆయన ముఖం కూడా చూడలేదు, వాస్తవంగా ఆయన ఎవరు కూడా మాకు తెలియదు. కానీ కమ్యూనిస్టులను అవమానించేటువంటి ప్రజా కమ్యూనిస్టులు అవమానించడం అంటే ప్రజా ఉద్యమాలను అవమానించడమే. ఈరోజు కాసుల కోసం కల్తీ వ్యాపారాలు చేసి కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయాలను తప్పుపట్టేవారు కల్తీ అని ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సిపిఐ నిర్మించింది రైతు, దీన్ని సిపిఐ వంద ఏళ్ల చరిత్ర ఉంది. ఈరోజు ఈ పార్టీ నిర్మించింది రైతు కూలీ పోరాటాలు, భూ హక్కుల ఉద్యమాలు, వివక్ష వ్యతిరేక పోరాటాలు. అటువంటి వ్యక్ పార్టీని వ్యక్తిగత కారణాలతో నిందలు వేయడం అనేటువంటిది ఫస్ట్ ఆయన మానుకోవాలి. ప్రజల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటిది సిపిఐ. అదేవిధంగా ఈరోజు అలాంటి ఉద్యమాలు నడిపినటువంటి వాళ్ళు కాసుల కోసం ఉద్యమాలకు ఒత్తిడులతో దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఈరోజు సిపిఐ ఇక్కడ ఈ ప్రా నంద్యాల టౌన్లో ఇలాంటి అన్యాయాలు అక్రమాలను ప్రశ్నిస్తుంది కాబట్టి సిపిఐ మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఫస్ట్ అది మానుకోవాలి, అతని విజ్ఞప్తికి మేము వదిలేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజా పోరాటాలను మసకపరచడానికి సిపిఐని నిందలు వేయడానికి అసత్య ప్రచారం చేస్తే ఇక్కడ ఎవరు కూడా భయపడేటువంటి వాళ్ళు లేరు. మేము సిబిఐ సిబిఐకి సిబిఐ సిఐడికి సిద్ధం నేనే వేపిస్తానన్నాడు. అసలు సిబిసిఐడికి ఆయన వేయించేది ఏంది? కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నటువంటి ఆర్డర్ని కోర్టు కట్టకూడదు, బాల్కొండ హాల్ హాల్ని కట్టకూడదని స్పష్టంగా కోర్టు తీర్పిచ్చింది, స్టేటస్ కో ఇచ్చింది.
స్టేటస్ కో రూ order number thirty nine rule number one two ప్రకారం కట్టకూడదని చెప్పేసి స్పష్టంగా ఆర్డర్ కూడా ఆర్డర్ కాపీని కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ కాపీ మీ అందరికి కూడా పంపడం జరిగింది. ఈ స్టేటస్ కోని మూడు నెలలు స్టేటస్ కో, ఆరు నెలలు స్టేటస్ కో కూడా ఇవ్వచ్చు, కానీ ఇది పర్మనెంట్ స్టేటస్ కో ఇచ్చింది. ఈ స్టేటస్ కోను చేస్తూ సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా కంటిన్యూషన్ చేసినటువంటి కలతలు ఉన్నాయి. ఈరోజు తాళ్లపల్లి వీరయ్య ఒక స్వతంత్ర సమరయోధుడు కుటుంబం, మార్కెట్ యార్డ్ చైర్మన్గా, మున్సిపల్ కౌన్సిలర్గా, ఈరోజు ఆర్యవైశ్యంలోనే ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా సమయంలో ఆయన చనిపోతే ఆయన ఆస్తిని ఈరోజు రాంపురం శివప్రసాద్ పేరు మీద బినామీ పబ్బపతి పబ్బతి వేణు బినామీలు వీళ్ళంతా. ఆయన రాంపురం శివప్రసాద్ మీకు అందరికి తెలుసు లేదు, ఆయన గతంలోనే రెండు వేల పదిలో ఐపీ పెట్టాడు. ఐపీ జడ్జిమెంట్ కూడా మా దగ్గర ఉంది. ఎవరైతే ఆరోపణ చేశాడో ఇది మా దగ్గర మాకు చట్ట ప్రకారం వచ్చిందని చెప్పి ఆ చట్ట ప్రకారం వచ్చిన వ్యక్తి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈరోజు తాళ్లపల్లి వీరయ్య నుంచి ఈరోజు లింక్ డాక్యుమెంట్స్ మా దగ్గర స్పష్టంగా ఉన్నాయి. ఈరోజు తాళ్లపల్లి వీరయ్యకి ఎట్లా వచ్చింది? తాళ్లపల్లి వీరయ్యకి పది అరవై రెండు డాక్యుమెంట్ పంతొమ్మిది వందల అరవై ఏడులో దేశాయి నారాయణరావు, గుండ్రావు, పద్మావతమ్మ, ప్రహ్లాదరావు, శ్రీధర్రావు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడులో వాళ్ళకి వాళ్ళకి వచ్చింది. ఈరోజు ఈసీది లేదా పంతొమ్మిది వందల అరవై ఒకటి పది వెయ్యిన్ని అరవై ఒకటి డాక్యుమెంట్లో పంతొమ్మిది వందల అరవై ఏడు దేశాయి నారాయణరావు గారు ఈ డాక్యుమెంట్ ఆధారంగా ఈరోజు తాళ్లపల్లి వీరయ్య డాక్యుమెంటు నాలుగు వందల నలభై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వీళ్ళ నుంచి ఎలిశెట్టి పుల్ల ఎలిశెట్టి పుల్లయ్య శెట్టి గారి భార్య లక్ష్మీదేవమ్మ నుంచి వయసులు వీళ్ళు కూడా వీళ్ళ నుంచి కొనుగోలు చేశాడు. రెండు పన్నెండు సెంట్ల నలభై ఏడు సెంట్లు ఒకసారి కొన్నాడు. ఆ డాక్యుమెంట్ నాలుగు వందల నలభై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాలుగు వందల నలభై ఒకటి అదే అదే రోజే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తాళ్లపల్లి వెంకట సుబ్బయ్య దత్తకుమారుడు వీరేశెట్టి కొన్నది వ్యాపారం కోసం. ఎలిశెట్టి పుల్లయ్య సేమ్ వీళ్ళు వీళ్ళకి వీళ్ళకి లాల్ వాన్ జగన్ లాల్ చివరోలు అనేటువంటి వాళ్ళకి వీళ్ళకి అమ్మేవారు. వీళ్ళు వీళ్ళ నుంచి వీళ్ళకి వచ్చింది. అదేవిధంగా ఇంకొక డాక్యుమెంటు ముప్పై మూడు డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇంకొక ప్రాపర్టీ ఇదే తాళ్లపల్లి వీరయ్యనే కొన్నాడు. ఇంత ప్రాపర్టీని పెట్టుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక రైస్ మిల్లు సంబంధించి రైస్ మిల్ అక్కడ ఉంటే ఆ రైస్ మిల్లులో ఉన్నటువంటి భాగస్తుల ద్వారా నాకు ఆస్తి సంక్రమించిందని చెప్పి రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో తాళ్లపల్లి వీరయ్య గారు చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో వాళ్ళ కుటుంబంలో ఇద్దరు భార్యలు, తాళ్లపల్లి వీరయ్య గారికి ఇద్దరు భార్యలు, మొదటి భార్య కుమారుడు కొడుకు, రెండో భార్యకు ఒక కుమారుడు, ఏడు మంది కూతుర్లు. ఏడు మంది ఇద్దరు కుమారులు కూడా చనిపోయినారు. ఏడు మంది కూతుర్లకి వాళ్ళని ఆర్యవైశ్యులని వాళ్ళకి ఎవరు దిక్కులేరని ఈ పబ్బతి వేణు ఈరోజు దౌర్జన్యంగా వాళ్ళకి ఎవరు దిక్కులేరనేటువంటి దాంతో వాళ్ళందరూ కూడా ఆడపిల్లలు కాబట్టి వేరే ఊర్లో సెటిల్ అయినారు కాబట్టి ఒక కన్నుబడే ఈ ఆస్తిని కొట్టేశాడు. ఈ ఆస్తిని శివపురం రాంప్రసాద్ అనేటువంటి వ్యక్తుల మీద పెట్టుకొని బినామీ పేరు పెట్టుకొని ఈ రోజు ఏంటి సార్ స్టేటస్ కో ఉండంగా, ఒక కోర్టు స్టేటస్ కో ఉండంగా ఆర్డర్ ఇచ్చిన దాన్ని కట్టడానికి ఏం అవకాశం ఉంది? ఈ స్టేటస్ కో మీద మాకు వీళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు. వీళ్ళు తాళ్లపల్లి వీరయ్య కుటుంబ సభ్యులందరూ కూడా హైదరాబాద్ విజయవాడలో డీజీపీని కలిశారు. డీజీపీ నుంచి డిఐజీకి కర్నూలుకి వచ్చింది, డిఐజీ కర్నూలు నుంచి ఎస్పీకి వచ్చింది. ఎస్పీ దగ్గర కూడా పిలిపించారు. పిలిపించి మిమ్మల్ని వార్నింగ్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇదే రాంపురం శివప్రసాద్ని పబ్బతి వేణుని రెండు వేల ఇరవై మూడులో మీ అందరు పోకూడదు ఆ ప్రాపర్టీలేకి, మీరు ఎట్లా పోతారని చెప్తే ఆ ప్రాపర్టీ లేకి పోవడానికి మొత్తం కూడా ఫోర్జరీ సంతకాలే. ఆ ఫోర్జరీ సంతకాలు కూడా ఈరోజు వీరయ్య గారి సంతకం ఖచ్చితంగా వాళ్ళ వీరయ్య గారి సంతకం ఫోర్జరీ కాదనేది కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఖచ్చితమైనటువంటి ఆధారాలు. ఇది ఫేక్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంతకం ఇది ఫేక్, ఒరిజినల్ సంతకం ఇది, వీరయ్య గారి ఒరిజినల్ సంతకం ఇది, వీరయ్య గారితో పెట్టినటువంటి సంతకాలు ఇవి. దానికి రెండు వేల ఇరవై మూడు మున్సిపల్ అప్రూవల్ వచ్చిందని చెప్పి మొత్తం ఇలాంటి ఫేక్, ఒక ఫేక్ ఇంజనీర్ సి సుధీర్ అనేటువంటి ఇంజనీర్ ద్వారా మున్సిపాలిటీలో అప్రూవల్ చేయించారు. ఇది సిబిసిఐడి విచారణ జరిపించాలా? ఈరోజు మేము కోరుతా ఉన్నాం, నిజంగా నీవు ఆయన ఏపించే ప్రభుత్వంతో ఇది ఇలాంటి వ్యక్తుల్ని మంత్రి గారు పక్కన పెట్టుకొని ఫేక్ వే చేసే వాళ్ళని మేము ఆర్య వైశ్యులకు మేము వ్యతిరేకం కాదు, సిపిఐగా మేము వాళ్ళని గౌరవిస్తాం. మేము పోరాటం చేసింది కూడా ఆర్య వైశ్యుని నష్టం చేసినాడు కాబట్టి మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఈరోజు మా మేము పోరాటం చేసే దాంట్లో నిజ జినేనుగా ఉందంటే సిబిసిఐడికి మేమే కంప్లైంట్ చేస్తాం, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, సిబిసిఐడికి కంప్లైంట్ చేస్తాం. అవసరమైతే ఇదే ఆధారాలు ఎన్ఐకి ఎన్ఐఏకి ఇచ్చి కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. ఈ రోజు కూడా కరెక్ట్ పదకొండు నలభైకి వాయిదా వాయిదా కూడా ఈరోజు ఉంది. ఇదే కేసు సంబంధించి సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో నంద్యాలలోనే వాయిదా కూడా ఉంది. వీళ్ళు అందరినీ చట్టాన్ని అధికారాన్ని చేతిలో పెట్టుకొని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో, మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెడ్డ వాళ్ళని మేము అనటం లే, తెలుగుదేశం పార్టీని అడ్డు పెట్టుకొని మంత్రి అనుచరుడుగా పేరు చెప్పుకొని మున్సిపాలిటీలో ఇష్టానుసారంగా ఏమైనా చెప్తే జరుగుతుంది కాబట్టి విచ్చలవిడిగా ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏమని అడిగితే మేము చందాల కోసం కమ్యూనిస్టులా? ఈ దేశంలో కమ్యూనిస్టుల చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి చరిత్ర.
ఈ నంద్యాలలో ఎంతో కష్టపడి ఎస్ ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళు మెజారిటీగా అడ్వకేట్సే, చట్టం పట్ల గౌరవం ఉన్న వాళ్ళే. ఒక వ్యక్తి పట్ల మేము మా వ్యక్తిగత లైఫ్ సాక్రిఫైస్ చేసి ఏదో సమాజానికి మేలు చేయాలనేటువంటి ఒక తలంపుతో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తా ఉన్నాం. ఇలాంటి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేటువంటి సమయంలో వ్యక్తుల పట్ల ఇట్లాంటి దు వ్యక్తిగత దూషణలు కాదు, మేము చెప్తా ఉన్నాం. నువ్వు కాసుల కోసం కక్కుర్తిపడి వాళ్ళ కోసం ఏరుకొని తినేటువంటి వ్యక్తివి, కాసుల కల్తీ వేణువి నువ్వు, మేము కాదు. ప్రజానికానికి తెలుసు కమ్యూనిస్ట్ పార్టీ ఏముంది నంద్యాల టౌన్ లో ప్రజానికానికి, నంద్యాల జిల్లా ప్రజానికానికి కమ్యూనిస్ట్ పేద తాడిత పీడిత వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, దళిత గిరిజన వర్గాల కోసం అల్లు పెరగని వంద సంవత్సరాల సుదీర్ఘ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రని ఒక్క సెంటెన్స్ తో పోగొట్టాలని పబ్బతి వేణు ఒకసారి నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీలను ఆత్మవిమర్శ చేసుకో. ఒకసారి విమర్శే విమర్శించే ముందు నీ స్థాయిని చూసి విమర్శించు. నీ స్థాయి మరిచి విమర్శిస్తే తగినటువంటి మూల్యం చెల్లించకూడదు. ఈరోజు ఇలాంటి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము అపార్ట్మెంట్ కొట్టే కొనే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. దయచేసి అందరు కూడా ఇప్పటికే ఈ ఈ అపార్ట్మెంట్లోనే ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేయించాడు పబ్బతి వేణు గారు. కోర్టులో లిటిగేషన్ ఉన్నటువంటి ప్రాపర్టీని రిజిస్టర్ చేయించడానికి అధికారం ఏముంది? ఈరోజు ఎవరు గవర్నమెంట్ అధికారాలు అడ్డుకోలేకపోతున్నారు. ఈ అధికారాల్లో ఈ డాక్యుమెంట్స్ మీద, ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీద పబ్బతి వేణుకు సంబంధించినటువంటి ఏవైతే ఆయనకు ఆయనకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో శివప్రసాద్ కొన్నాడని చెప్తున్నాడో ఆ డాక్యుమెంట్స్ ఫోర్జరీ కాదని చెప్పేసి ఆల్రెడీ రిజిస్టర్ ఆఫీసు ఐజీ గారిని కూడా కలిశారు. ఐజీ ఎంక్వైరీ చేసి స్పష్టంగా ఈ ఫోర్జరీ అని చెప్పి కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అది లేట్ అవుతుంది, అవన్నీ బయటపడతాయని చెప్పి ఇదే శివపురం రాంప్రసాద్ అనే వ్యక్తి నాకు బోన్ క్యాన్సర్ ఉంది, దీన్ని త్వరగా తేల్చండి అని చెప్పేసి క్యాన్సర్ సర్టిఫికేట్ కూడా ఫేక్ సర్టిఫికేట్ ని కోర్టులో ప్రొడ్యూస్ చేశాడు. ఆ ఫేక్ సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఉంది. ఈరోజు దీని ఆ కోర్టులో కూడా ఫేక్ సర్టిఫికేట్ ని అంటే డాక్టర్స్ ని, వ్యవస్థల్ని ఉంది. అదేవిధంగా కోర్టుకు సంబంధించి ఈరోజు కోర్టు వేసింది, ఈ కోర్టులో పెండింగ్ ఉండగా మున్సిపాలిటీ నంద్యాల మున్సిపాలిటీ వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. ఒకసారి చూడండి, ఒకసారి నంద్యాల మున్సిపాలిటీ చరిత్రని వాళ్ళు ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి. దీని మీద కూడా కూడా అప్రూవల్ చేసింది దీన్ని. కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు కూడా దీన్ని అప్రూవల్ చేశారు. అంటే కేవలం ఫోర్జరీలతో మేము ఏం సర్టిఫికేట్ ఇచ్చినా చేయొచ్చు అనేటువంటి చేయొచ్చు. ఒకవేళ మేము